అందరికీ తీసిన అందరికీ నమస్కారం. నేను మీ dheevya Alluri. ఈరోజు మనతో పాటు ఉన్నారు సత్యనారాయణ మూర్తి గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అండ్ అమ్మవారి ఉపాసకులు, అంతర్జాతీయ దుర్గా సమితి అధ్యక్షుడు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా dheevya Alluri.
గురువుగారు, మనకి తెలుసు ఏంటంటే మనం మన మన హైందవ ధర్మం అంటే మన బుక్స్ అంటే మనం అన్ని రిఫర్ చేస్తున్నప్పుడు ఒక విషయం తెలుసు.
ఉమ్, ఉమ్,
అది ఏంటంటే మన సృష్టి అంతా బ్రహ్మదేవుడు సృష్టించాడు అని.
ఉమ్, ఉమ్.
ఓకే కదా. సో కానీ విశ్వామిత్రుడు ఉన్నాడు కదా, అతను ప్రతి సృష్టి చేశాడు, అవునా కదా?
ఆ, ఆ, ఆ.
అంటే అతను బ్రహ్మ సృష్టి చేశాడు, ఇతను ప్రతి సృష్టి చేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇప్పుడున్న ఈ టెక్నాలజీ కూడా ప్రతి సృష్టి అనుకోవచ్చా?
ఉమ్. డెఫినెట్గా ప్రతి సృష్టి. బ్రహ్మదేవుడు liberal man, broad minded man.
అవును,
అంటే నేనే సృష్టి చేయాలా, నాదే కంటిన్యూ అవ్వాలా, నేనే చెప్పిన విధానంలోనే మీరంతా ఉండాలా, బయటికి వెళ్ళకూడదు, అలాంటి కుళ్ళు బుద్ధులు ఉండవు బ్రహ్మదేవుడికి. బ్రహ్మ అంటే మన తండ్రి.
అవును.
ఫాదర్ ఏం చేస్తాడు? ఆయన
సో కానీ ఆ రోజు బ్రహ్మ సృష్టికి ప్రతిష్ఠ చేస్తే విశ్వామిత్రుడు ఏమైంది అంటే అది నెగిటివ్ అయింది, అవునా కదా?
అవును అవును, డెఫినెట్గా అవుతుంది.
సో ఇప్పుడు కూడా అంతే, సైన్స్ కూడా ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ టెక్నాలజీ ఇదంతా కూడా మళ్ళీ సృష్టి అంటే బ్రహ్మ సృష్టికి ప్రతి సృష్టి చేస్తున్నారు వీళ్ళు కూడా.
డెఫినెట్. అవును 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 అవును, నెగిటివ్ అవుతుంది.
సో ఇది కూడా నెగిటివ్ అవుతుంది కదా. సో మనం ఇది మనకి నెగిటివ్ అని తెలుస్తుంది, తెలిసినా కూడా మనం ఎందుకు ఎక్కడ స్టాప్ చేయలేకపోతున్నాం?
అవును అవుతుంది, చెప్తాను. ఇప్పుడు మనకి మన తండ్రి బ్రహ్మ, ఇంట్లో యజమాని తండ్రి ఏం చేస్తాడు? అరే పిల్లలు మీరు జాగ్రత్తగా చదువుకోండి, అన్నీ కొనిస్తాడు వస్తువులు, వీడియో సెల్ ఫోన్ కొనిస్తాడు.
అవును,
అరే బూతు బొమ్మలు చూడకండి రా, మామూలుగా చూసుకోండి రా అంటాడు. వాడు చూసుకుంటే, పిల్లడు చూసుకుంటే పాపం ఆయన 2-3 సార్లు తిడతాడు, కొడతాడు, అంతకుమించి ఏం చేయలేడు కదా.
అవును.
ఆ విధంగా అంతేగాని నువ్వు అరే నువ్వు ఎంఎస్ చేస్తావా, అప్పులు చేసైనా సరే పాపం అమెరికా పంపుతాడు, లేకపోతే ఐఐటి చేస్తావా అని అప్పులు చేసైనా కోచింగ్ ఇస్తాడు, ఇలా చేస్తాడు. సో ఎంతసేపు తన సృష్టికి ప్రతి సృష్టి చేయమని తనే ప్రోత్సహిస్తాడు బ్రహ్మదేవుడు.
ఓకే,
ఓం సర్వ చైతన్య రూపాన్ తాం ఆధ్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్. తన బుద్ధిని ఇతర సృష్టి చేయమని, ప్రసరింపజేయమని చెప్పేసి ప్రోత్సహిస్తూ ఉంటాడు బ్రహ్మ.
ఓకే, ఓకే, ఓకే.
బ్రహ్మ మనమే బ్రహ్మ, మన తండ్రి. అయితే విశ్వామిత్రుడు వచ్చాడు. విశ్వామిత్రుడు ప్రతి సృష్టి ఎందుకు చేశాడు అంటే కేవలము బ్రహ్మ మీద అతను త్రిశంకుడిని వశిష్ఠుడి మీద కోపంతో చేశాడు.
అవును,
అంటే త్రిశంకుడు అనేటటువంటి వాడు ఆయనకి స్వర్గానికి వెళ్ళనివ్వకపోతుంటే, వశిష్ఠుడు ఒప్పుకోకపోతే, బొందితో అంటే శరీరంతో స్వర్గానికి వెళ్ళకపోవడం ఒప్పుకోకపోతే నేను వెళ్ళిస్తాను అని చెప్పి తన తపశ్శక్తితో ఆయన పంపితే దేవతలంతా కిందకి పడగొట్టేస్తే ఇంద్రుడు వాళ్ళు, బ్రహ్మ ఇంటర్ఫేర్ అవ్వలేదు అక్కడ. నువ్వు గమనించు, ఇంద్రుడు తిప్పి కొట్టేశాడు స్వర్గం నుంచి.
అవును, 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 కరెక్ట్.
బ్రహ్మకి విష్ణువుకి శివుడికి సంబంధం లేదు, వాళ్ళు ఇంటర్ఫేర్ అవ్వరు.
అవును,
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు బ్రాడ్ మైండ్ రండ్రా బాబు అంటారు, సృష్టి చేసినా ప్రతి సృష్టి చేసినా ఏమనరు.
అవును,
అయితే ఇంద్రుడు పడగొట్టేసరికి బ్రహ్మ వీడి కోపం వచ్చింది, విశ్వామిత్రుడు కోపం వచ్చి ఏం చేశాడు? ప్రతిసృష్టి చేసేసాడు.
అవును.
ప్రతిష్ఠ చేసి వంకాయకి తెల్ల వంకాయకి నల్ల వంకాయ, ఆవుకి గేదె, తర్వాత ఈ యొక్క బూడిద గుమ్మడికాయ ఏమో విశ్వామిత్ర సృష్టి, ఎర్ర గుమ్మడికాయ, అలా ఉన్న ప్రతి దానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సృష్టించి పడేశాడు.
అవును.
సృష్టించేసిన తర్వాత ఆ కక్షతో సాధించాడు కాబట్టి, విశ్వామిత్రుడి మీద కోపంతో ఇచ్చేశాడు కాబట్టి త్రిశంకు స్వర్గం అని, ఆ స్వర్గం ఇంకా అటు ఇటు కాకుండా ఏలాడుతూ ఉంటాడు ఆయన.
ఓకే.
అది కక్షతో చేసినటువంటి టెక్నాలజికల్ డెవలప్మెంట్ అయినా ఏదైనా అది విధ్వంసాన్ని సృష్టిస్తుంది. వశిష్ఠుడి మీద కోపంతో చేశాడు కాబట్టి అది విధ్వంసాన్ని ఇచ్చింది, నెగిటివ్ ఇచ్చింది.
ఓకే. అవును. అవును.
మనం కూడా చైనా వాళ్ళ మీద కోపంతోనో లేకపోతే రష్యా వాళ్ళ మీద, అమెరికా వాళ్ళ మీద కోపంతోనో కనుక మనం టెక్నాలజికల్ డెవలప్మెంట్ సాధిస్తే అది తప్పకుండా మళ్ళీ విశ్వామిత్ర సృష్టిలాగా మనకి నెగిటివ్ అవుతుంది.
కదా!
కానీ మనంతకు మనం డెవలప్ అవ్వాలి, మనం ఎలివేట్ అవ్వాలి, మనం గొప్పవాళ్ళు అవ్వాలి అని మనంతకు మనం ఈ ఎవల్యూషన్ కోసం సృష్టించుకునేటటువంటి టెక్నాలజికల్ సృష్టి తప్పకుండా సత్ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే.
అందువలన మన పిల్లల్ని మనం వాళ్ళకి మంచి మార్గాన, ధర్మ మార్గాన అండ్ ఆస్థెటిక్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్తో మంచి పర్ఫెక్షన్తో రావాలి అని మనం అనుకున్నప్పుడు తప్పకుండా సృష్టి ప్రతి సృష్టి అయినా కూడా అది విధ్వంసనాన్ని సృష్టించదు, వినాశనాన్ని సృష్టించదు, అలాగే మనకి హాని చేయదు. ఇప్పుడు ఉదాహరణకి కర్ణుడి చేతికెళ్ళిన బ్రహ్మాస్త్రం విధ్వంసాన్ని సృష్టించబోయింది, అశ్వత్థామ చేతికెళ్ళిన బ్రహ్మాస్త్రం విధ్వంసాన్ని సృష్టించింది.
ఓకే. ఓకే. అవును.
కానీ అర్జునుడి చేతిలో ఉన్న బ్రహ్మాస్త్రం, అతను కూడా ఆ బ్రహ్మాస్త్రాన్ని పొందాడు, కానీ విధ్వంసం చేయలేదు అర్జునుడు.
అవును. చేయలేదు. కరెక్ట్.
అంటే అలా మంచి వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ మంచి కంట్రీలో చేతిలో ఉన్నప్పుడు అది విధ్వంసాన్ని సృష్టించదు.
ఓకే. సో, అంటే మనము మన ఆధ్యాత్మికమైన బుక్స్ అంటే అవన్నీ రిఫర్ చేసి దానికి తగ్గట్టుగా మనము మోడర్న్‌గా డెవలప్ అయితే గనుక దానివల్ల మనకేమి వినాశనం రాదు.
అది ఎగ్జాక్ట్లీ
అలా కాకుండా మనం వేరే వాళ్ళ కంట్రీస్‌తో గట్టా పెట్టుకొని పోటీ చేస్తే అది ఇది అనుకుని ఏదైనా క్రియేట్ చేస్తే మాత్రం అది ధ్వంసం సృష్టిస్తుంది.
అదనమాట. డెఫినెట్లీ, డెఫినెట్గా.
కరెక్ట్. మంచిగా చెప్పారు. ధన్యవాదాలు గురుగారు. చాలా చక్కగా వివరించారు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.